Bounds.
Hi friends, మీరు చూస్తున్నారు voiceoflovetelugu.in. ఇప్పుడు వచ్చిన మరో భారీ నోటిఫికేషన్ జూనియర్ లెక్చరర్ పోస్టులు అనేటివి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ నుండి వచ్చిన నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇది దీని యొక్క వివరాలు అనేటివి క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏజ్ వచ్చేసరికి 18 నుంచి 42 సంవత్సరాలు అనేది కలిగి ఉండాలి ఫ్రెండ్స్. దీని యొక్క వెబ్సైట్ http://psc.ap.gov.in ఇచ్చాడు ఫ్రెండ్స్. వేకెన్సీ వాటి యొక్క ఖాళీలు అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ చూద్దాం. క్యారీడ్ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటివి శ్రీకాకుళంలో 7, విజయనగరం 1, విశాఖపట్నం 2, ఈస్ట్ గోదావరి 12, వెస్ట్ గోదావరి 4, కృష్ణా 3, గుంటూరు 2, ప్రకాశం 5, నెల్లూరు 1, చిత్తూరు 7, అనంతపురం 3, కర్నూలు 2, కడప 2. మొత్తం కలిపి 51 పోస్టులు అనేటివి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. అలాగే ఫ్రెషర్ క్యాండిడేట్స్కి శ్రీకాకుళంలో 107, విజయనగరంలో 119, విశాఖపట్నంలో 105, ఈస్ట్ గోదావరిలో 92, వెస్ట్ గోదావరిలో 21, కృష్ణాలో 19, గుంటూరులో 48, ప్రకాశంలో 167, నెల్లూరు 62, చిత్తూరు 134, అనంతపురం 38, కర్నూలు 88, కడపలో ఎటువంటి పోస్టులు లేవు. మొత్తం వచ్చేసరికి 1051 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసరికి పోస్టుల వారీగా ఉంటుంది ఫ్రెండ్స్. పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 4కి డిగ్రీ అనేది తప్పనిసరి. అలాగే ప్రతిదానికి ఖచ్చితంగా డిగ్రీ అనేది తప్పనిసరి ఉండాలి ఫ్రెండ్స్. లోకల్ క్యాండిడేట్స్కి అనేది రిజర్వేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే అప్లికేషన్ ఫీజు వివరాలు వచ్చేసరికి 250 రూపాయలు అనేది ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీలకు ఏజ్ రిలాక్సేషన్ 5 years. ఎలా అప్లై చేయాలంటే ఇంతకుముందు చెప్పిన నోటిఫికేషన్ అదే లింక్ ద్వారా అప్లై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మరిన్ని వివరాలు అదే చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎస్సీ ఎస్టీలకు అయితే ఎటువంటి ఫీజు లేదు. ఓబీసీ వాళ్ళకి 250 రూపీస్ అనేది ఫీజు ఉంటుంది, రీఫండ్ అనేది ఉండదు ఫీజు. అలాగే మరిన్ని హాయ్ ఫ్రెండ్స్. అలాగే సెలక్షన్ వచ్చేసరికి ఎగ్జామ్ ఆధారంగా ఉంటుంది. ఎగ్జామ్ మరియు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఇది సెక్రటరీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. దీని యొక్క అప్లై లింకు, దీని యొక్క నోటిఫికేషన్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో మంచి నోటిఫికేషన్స్ మీరు పొందాలనుకుంటే www.voiceoflovetelugu.in వెబ్సైట్ని ఫాలో అవ్వండి. అలాగే YouTube channel voice of love Telugu like, share, subscribe చేయండి. ఈ ఒక వీడియో షేర్ చేయడం వల్ల ఒకరి జీవితంలో వెలుగు నింపిన వారు అవుతారు. Thanks for watching this video.